నమస్తే, DS9 NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్ చూద్దాం. వైద్య చికిత్సకు ఫేస్ ఏజ్, సెల్ఫీతో ఆరోగ్య స్థితిని చెప్తున్న ఏఐ టూల్. ముగిసిన మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు, ప్రభుత్వ లాంఛనాలతో ముగిసిన అంతిమ యాత్ర. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్కు బిగ్ షాక్, విచారణకు రావాలంటూ ఈడీ నోటీసులు. ఎంపీడీఓపై వైసీపీ నాయకుల దాడి, పవన్ కళ్యాణ్ కీలక ఆదేశాలు. Nitish Reddy super century, test కెరియర్లో తొలి శతకం సాధించిన తెలుగు కుర్రాడు. మహేష్ బాబు రాజమౌళి సినిమాలో ఛాన్స్ కొట్టేసిన బాలీవుడ్ బ్యూటీ, టాలీవుడ్లో చక్కర్లు కొడుతున్న ప్రియాంక చోప్రా పేరు. రోజు రోజుకు పడిపోతున్న రూపాయి విలువ, బెడిసికొడుతున్న ప్రయత్నాలు. వైద్య రంగంలో కృత్రిమ మేధ అనూహ్య మార్పులను తీసుకొస్తుంది. ఇప్పటికే వైద్య చికిత్సలు, సర్జరీలకు ఏఐ ఆధారిత రోబోటిక్ వ్యవస్థల వినియోగం పెరుగుతుండగా ఇప్పుడు ఫేస్ ఏజ్ టూల్స్ వినియోగం మొదలైంది. ఏఐ ద్వారా పనిచేసే ఈ ఫేస్ ఏజ్ టూల్స్ ఒక సెల్ఫీతో మనిషి ఆరోగ్యాన్ని అంచనా వేస్తుంది. పుట్టిన తేదీ ప్రకారం వయసు ఎంత అనేది సంబంధం లేకుండా ఆరోగ్యపరంగా ఎంత వయసు అనేది తెలుస్తుంది. అమెరికా సహా పలు దేశాల్లో ఈ ఫేస్ ఏజ్ టూల్స్ను డాక్టర్లు వినియోగిస్తున్నారు. వీటి వినియోగంపై వాల్ స్ట్రీట్ జర్నల్ చేసిన పరిశీలనలో ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. సాధారణంగా ఏదైనా అనారోగ్య సమస్య తలెత్తి దవాఖానకు వెళ్ళినప్పుడు వైద్యులు ముందుగా వయస్సు అడుగుతారు. వయసును బట్టి చికిత్స అందిస్తారు. అయితే ఆరోగ్యకరమైన వ్యక్తుల్లో అసలైన వయసు కంటే బయాలజికల్ వయసు తక్కువగా ఉంటుందని, అనారోగ్య సమస్యలు ఉన్న వారిలో ఎక్కువ ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. పేషెంట్లకు సరైన చికిత్స అందించేందుకు గాను వారి బయాలజికల్ ఏజ్ తెలుసుకునేందుకు ఫేస్ ఏజ్ టూల్స్ ఉపయోగపడుతున్నాయని అంటున్నారు. క్యాన్సర్ పేషెంట్లు ఎన్నాళ్ళు జీవిస్తారనేది అంచనా వేయడానికి కూడా వైద్యులకు ఈ టూల్స్ ఉపయోగపడుతున్నాయి.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంతిమయాత్ర ముగిసింది. ఢిల్లీలోని ఏఐసిసి ప్రధాన కార్యాలయం నుంచి మొదలైన యాత్రలో పెద్ద సంఖ్యలో జనం పాల్గొన్నారు. నిగంబోధ్ ఘాట్ వరకు యాత్ర కొనసాగిన యాత్ర ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. మన్మోహన్ సింగ్ గురువారం సాయంత్రం కన్నుమూసిన విషయం తెలిసిందే. శుక్రవారం ఆయన నివాసంలో మాజీ ప్రధానికి పలువురు రాజకీయ ప్రముఖులు నివాళులర్పించారు. ఇక ఇవాళ ఉదయం ఏఐసిసి ప్రధాన కార్యాలయానికి మన్మోహన్ భౌతిక కాయాన్ని తీసుకొచ్చారు. పార్టీ నేతలు, కార్యకర్తలు అక్కడ నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సహా పలువురు నేతలు మన్మోహన్ పార్థివ దేహం వద్ద అంజలి ఘటించారు.
याद करते हुए उनकी बेटी ने कहा कि उनका सेंस ऑफ ह्यूमर अगर फैमिली की बात की जाए तो बहुत आ, उत्कृष्ट था और हम तीनों बेटियों को वो निकनेम से बुलाते थे। और किसी भी अगर हम फैमिली गेट टुगेदर की बात करें तो मनमोहन सिंह हमेशा सेंस ऑफ ह्यूमर के लिए अपने फैमिली में भी जाने जाते थे। आप देख सकते हैं राहुल गांधी नेता प्रतिपक्ष भावपूर्ण।
आ जाओ, पीछे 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 भैया, आते रहिए आते रहिए आते रहिए आते रहिए। आशीष भैया थोड़ा जाओ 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 जाओ।
हम लोग साइड से हैं सर।
రాష్ట్రంలో తీవ్ర రాజకీయ ప్రకంపనలు సృష్టించిన ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు షాక్ తగిలింది. కేటీఆర్కు ఈడీ నోటీసులు ఇచ్చింది. జనవరి ఏడున విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొంది. అదేవిధంగా ఈ కేసులో నిందితుడిగా ఉన్న సీనియర్ ఏఐఎస్ అధికారి రవీందర్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డికి కూడా ఈడీ అధికారులు నోటీసులు ఇచ్చారు. వీరిని జనవరి రెండు, మూడు తేదీల్లో విచారణకు హాజరు కావాలని ఈడీ నోటీసుల్లో పేర్కొంది. ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా పీఎంఎల్ఏ కింద ఈడీ విచారణ చేస్తోంది. ఈ వ్యవహారంలో ఫేమా నిబంధనల ఉల్లంఘనలు జరిగినట్లు ఈడీ నిర్ధారణకు వచ్చింది. ఎఫ్ఈఓకు యాభై ఐదు కోట్ల నగదు బదిలీ, ఆర్థికపరమైన అవకతవకలు జరిగినట్లు ఈడీ అనుమానిస్తోంది. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి కేటీఆర్కు ఈడీ నోటీసులు ఇప్పించి పంపించినట్లు తెలుస్తోంది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఈడీ అధికారులు దూకుడు పెంచారు. ఇప్పటికే ఏసీబీ అధికారులు నమోదు చేసిన కేసు ఆధారంగా ఈడీ అధికారులు E C I R enforcement case information report కింద కేసు నమోదు చేశారు. ఈ క్రమంలో తాజాగా జనవరి ఏడున విచారణకు రావాలని కేటీఆర్కు ఈడీ నోటీసులు ఇచ్చింది. అదేవిధంగా జనవరి రెండున విచారణకు హాజరు కావాలని అరవింద్ కుమార్కు, జనవరి మూడున రావాలని బేల్ ఎన్ రెడ్డిలకు ఈడీ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఏసీబీ అధికారులు ఇప్పటికే పలు సెక్షన్ల కింద కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. అయితే కేటీఆర్ తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. తనపై ఏసీబీ నమోదు చేసిన కేసులను కొట్టివేయాలని కోరుతూ ఈ నెల ఇరవై ఒకటిన కేటీఆర్ హైకోర్టులో క్యాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన ధర్మాసనం కేటీఆర్ను ఈ నెల ముప్పై వరకు అరెస్ట్ చేయకూడదని ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణ ముప్పై ఒకటవ తేదీకి వాయిదా వేసింది.
ఏపీలోని అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై వైసీపీ నాయకుల దాడిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీవ్రంగా స్పందించారు. గాలివీడు ఎంపీపీ పద్మావతమ్మ కుమారుడు సుదర్శన్ రెడ్డి ఎంపీపీ గది తాళాలు ఇవ్వాలని ఎంపీడీఓను శుక్రవారం కోరారు. ఎంపీపీ లేకుండా గది తాళాలు ఇచ్చే ప్రసక్తే లేదని కరాఖండిగా చెప్పడంతో ఒక్కసారిగా ఎంపీడీఓపై అనుచరులతో కలిసి దాడి చేసి గాయపరిచారు. గాయపడిన ఎంపీడీఓను పోలీసులు రాయచోటి ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. ఘటనపై ఎంపీడీఓ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. కాగా దాడి విషయాన్ని తెలుసుకున్న పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. మండల పరిషత్ కార్యాలయంలోకి చొరవబడి దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. విధి నిర్వహణలో ఉన్న ఎంపీడీఓపై దాడి చేయడం అప్రజాస్వామిక చర్య అని మండిపడ్డారు. ఇటువంటి దౌర్జన్యాలకు, రౌడీ చర్యలకు కూటమి ప్రభుత్వంలో తావులేదన్నారు. బాధిత ఎంపీడీఓకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు.
నేను మీకు
సార్.
భయపడకండమ్మా ఫస్ట్,
వాళ్ళు చంపుతామన్నారే భయం సార్.
ఎందుకంటే కదా మీకు ఆ ధైర్యం ఇవ్వడానికే.
వాళ్ళు ముందే కక్ష వాళ్ళంట, ఇంతకుముందు కొట్టినారు కాబట్టి భయం సార్.
లేదు
వాళ్ళ ముందరికి ఎవరు వచ్చి చెప్పలేక
లేదు, మేము మాట్లాడుతాం, మేము చూసుకుంటాం, ధైర్యంగా ఉండండి. జాగ్రత్త
మీరు సార్ ఈ విషయంలో కొంచెం గట్టిగా చర్య తీసుకోవాలి సార్.
సార్.
నా ఒక్కని విషయమే కాదు సార్, చాలామంది ఎండిఓలు బయట చెప్పుకోలేకున్నారు సార్.
లేదు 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 లేదు, ఇది ఇది మన ఇది నేను మాట్లాడుతాను ప్లీజ్. నన్ను సరైన యాక్షన్ తీసుకో,
ఈ సంఘటన వల్లే సార్ మీకోసం స్పెషల్గా వచ్చాము. కంపల్సరీ గట్టిగా యాక్షన్.
ఉదయం ఉదయం
వేరే పని లే లేదు
రాత్రి రాత్రి డిసైడ్ చేసుకుని వచ్చారు.
కూడా ఎండిఓలు అందరూ చాలా మంది వచ్చి కలిసినారు సార్.
మా మామూలుగా ప్రెస్ స్టేట్మెంట్కో దేనికో రావాలా మీకు మీకు నేను అది మీకు అండగా ఉండటానికి వచ్చాను నేను.
మేము చెప్పగలిగినా మేము చెప్పలేకపోతున్నాం.
ప్లీజ్
Okay sir.
మీరు రండి, మీ నలుగురు.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో స్థానిక కలెక్టరేట్ ఎదుట సమగ్ర శిక్ష ఉద్యోగులు గత పద్దెనిమిది రోజులుగా చేపడుతున్న నిరవధిక సమ్మె దీక్షాస్థలికి చేరుకొని సంఘీభావం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి పోలు సత్యనారాయణ తెలిపారు. ఉపాధ్యాయ వృత్తిలో ఇరవై ఎనిమిది సంవత్సరాలు అంకితభావంతో పనిచేసి ఉద్యోగ విరమణ పొంది సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యల పరిష్కారం కొరకు అంకితభావంతో పనిచేయుటకు గాను ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పోటీ చేయుటకు ముందుకు వచ్చినట్లు సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని, అప్పటి వరకు పే స్కేల్ కల్పించాలని, ప్రతి ఉద్యోగికి జీవిత బీమా ఇరవై లక్షలు, ఆరోగ్య బీమా పది లక్షలు సౌకర్యం కల్పించాలని, సమగ్ర శిక్ష ఉద్యోగులు ఉద్యోగ విరమణ చేసిన తర్వాత వారికి బెనిఫిట్స్ కింద ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని, ప్రభుత్వ మరియు విద్యాశాఖ నియామకాలలో వీటిని కల్పించాలని, పీటీఐలను వొకేషనల్ టీచర్గా పేరు మార్చి రెగ్యులర్ చేయాలని, సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ రింగేజ్ విధానాన్ని తొలగించాలని, ముఖ్యమంత్రి సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని జిల్లా కేంద్రంలో గత పద్దెనిమిది రోజులుగా సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టిన నిరవధిక సమ్మెకు సంఘీభావం తెలిపి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఎందుకంటే నేను నా నా ఇష్ట ప్రకారంగా టీచర్ ఎమ్మెల్సీకి పోటీ చేయాలని రాలేదు. కొందరు ప్రోత్సహిస్తే మిత్రులు, శ్రేయోభిలాషులు, నేను ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా మాలేసుకుంటున్నా. ఇరవై సంవత్సరాల నుండి శబరిమల అన్నదానం చేస్తున్నానండి. అక్కడ డోనార్ నేను, ఒక రూమ్ ఉంటుంది, మన తెలంగాణ నుండి అన్నదానం చేస్తున్నట్టే నేను. అక్కడికి తెలంగాణ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక మహా గెలిపిస్తారా లేదా? ఎందుకంటే అవుట్ కార్పొరేట్ వాళ్ళు వస్తున్నారు, ప్రైవేట్ స్కూల్ వాళ్ళు వస్తున్నారు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు వచ్చినట్టయితే మన సమస్యలు తీరుతాయా? వాళ్ళు ఎందుకు మన టైం ఇస్తారా? ఇప్పుడు మనకి ఎమ్మెల్సీ ఉన్నాడా? టీచర్ ఎమ్మెల్సీ ఉన్నాడా? ఇప్పుడు ఇంకా టైం అయిపోలే, మార్చి ఇరవై తొమ్మిది నాడు టైం అయిపోతుంది. ఆ లోపల గవర్నమెంట్ ఎలక్షన్ పెడుతుంది. ఆ టీచర్ ఎమ్మెల్సీ వచ్చి మనకు మద్దతు ప్రకటించి మనం ఓట్లు వేయలేదు ఆయనకు, వేసినామా వేయలేదా? కేజీబీ వాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఇలా? ఆదాయ లోపల జీవో ఇస్తా అని ఇచ్చాడా? ఇప్పుడు ఆయన ఇచ్చింది కాబట్టి, ఆయన చెప్పింది కాబట్టి అడుగుతున్నాం. ఇప్పుడు మన కేసీఆర్ ఉన్నప్పుడు మన ఉద్యమం ఇంత ఈ విధంగా చేసినామా? బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసినామా? ఎందుకంటే ఆయన ఇయ్యడని విడిచిపెట్టినాం. ఈయన ఎందుకంటే ఈయన చెప్పాడు, తర్వాత వరంగల్ సభలో హామీ ఇచ్చాడు, మా గవర్నమెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేస్తా అన్నాడు కాబట్టి అడుగుతున్నాం. ఖచ్చితంగా ఇదే విధంగా ఉండాలి మీకు హండ్రెడ్ పర్సెంట్. ఇంకొకటి సందర్భంగా చెప్తున్నా, నేను నా పత్రం అనేది మీదే. నేను ప్రప్రథమంగా గెలిచిన తర్వాత బందీగా హండ్రెడ్ పర్సెంట్ ఇదే విధంగా ఉండాలని కోరుతున్నా. ఇప్పుడు వాళ్ళు అటు పంపించినట్టయితే ఏమవుతుంది? ఇప్పుడు ఆల్రెడీ కేజీబీలో పరిస్థితి పద్దెనిమిది రోజులుగా ప్రాబ్లం అయిందా లేదా? అవుతుంది, అవుతుంది పిల్లలకు. తర్వాత ఇప్పుడు వాళ్ళని అటు డిప్యుటేషన్ పంపిస్తే ఏమవుతుంది? ఈ స్కూల్ కూడా ప్రాబ్లం అవుతుంది. అంటే విద్యా వ్యవస్థ అనేది తుంగలో తొక్కే ఆలోచన కొద్దీ తయారవుతుంది. కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇదే ఉద్యమం ఇదే విధంగా ఎలాంటి ఆలోచన లేకుండా పకడ్బందీగా అన్ని సంఘాలు మద్దతు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినాయా లేదా? ఇప్పటివరకు అన్ని సంఘాలు వచ్చినాయి. టీచర్ ఉపాధ్యాయ ఫిఫ్టీ పర్సెంట్.